Justice.
ఈ రోజున బెజవాడ భారత్ నుంచి నూతన క్రిమినల్ చట్టాలను అమలును వాయిదా వేయాలని ఒక నిరసన దినం పాటిస్తా ఉన్నది. న్యాయవాదులంతా విధులను బహిష్కరించి ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. ఎందుకు ఈ నూతన క్రిమినల్ చట్టాలను వ్యతిరేకించాలి అనేటువంటిది కూడా మేము ఇప్పటికే చాలా మందికి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఏదో బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి చట్టాలని, తుక్కుపట్టిపోయినటువంటి పాత చట్టాలను మేము రద్దు చేశాం. మనంతట మనమే మన చట్టాలను మేము మన పార్లమెంట్ తయారు చేసిందని చాలా గొప్పలుగా చెప్పుకుంటా ఉంది కేంద్ర ప్రభుత్వం. కానీ పాత చట్టాల్లో దాదాపు 90% సెక్షన్లు వాటినే ఉంచి, పేర్లు మార్చి, సెక్షన్లు మార్చి, దీన్ని ఏంటంటే కొత్త సీసాలో పాత సారాలాగా తయారు చేసి చాలా గొప్పలు గొప్పగా ప్రచారం చేస్తా ఉన్నారు. ఈ మార్పులు చేసిన ప్రజలకు వ్యతిరేకంగా, సొంత ప్రభుత్వాలు, ప్రజల కోసం ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ప్రజల కోసం చేసినటువంటి చట్టాలు కాకుండా పరపాలకులు చేసినటువంటి చట్టాల కంటే దుర్మార్గమైనటువంటి చట్ట సెక్షన్స్ ని ఈ రోజున పెట్టడం జరిగింది. న్యాయస్థానాలకు ఉన్నటువంటి అధికారాలను కత్తిరించారు. అదేవిధంగా పోలీస్ అధికారులని ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్స్ గా డిక్లేర్ చేస్తూ కూడా ఈ చట్టం ప్రకటించింది. మరి పోలీసుల అధికారాలు, పోలీసులకి జ్యుడిషియల్ అధికారాలు, అదేవిధంగా ఇప్పటికే రెవెన్యూ అధికారులకి జ్యుడిషియల్ అధికారాలు కట్టబెట్టడం అనేటువంటిది, సపరేషన్ ఆఫ్ పవర్స్ అనేటువంటిది, న్యాయ వ్యవస్థ హక్కులు, ఎగ్జిక్యూటివ్ హక్కుల్ని సపరేషన్ ఆఫ్ పవర్స్ అనేది దాదాపు 300-400 సంవత్సరాల క్రితం నుంచి వస్తా ఉన్నటువంటి ఆచరణ ఈ రోజున వీళ్ళు తొంగలో తొక్కి వాళ్ళకి తీసుకెళ్లినంటే అన్ని అధికారాలని కట్టబెడతా ఉన్నారు. అంతేకాదు, బెయిల్ విషయంలో ఒక తిరోగమైనటువంటి చర్యలు తీసుకున్నారు. ఎవరినైనా అరెస్ట్ చేస్తే ఇప్పటి వరకు 15 రోజుల్లోనే పోలీస్ కస్టడీ అడగాల్సిన దాన్ని 40 రోజులకి, 60 రోజులకి పొడిగిస్తా ఉన్నారు. అంతేకాకుండా పబ్లిక్ సర్వెంట్స్, ప్రభుత్వ అధికారులు ఏదైనా నేరం చేస్తే ఒక వ్యక్తి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే దాదాపుగా అటువంటి అవకాశాలను కాలరాచి దానికి అనేకమైనటువంటి నిబంధనలు పెట్టడం జరిగింది. మరి ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే దాన్ని కొత్తగా ఒకటి పాత ఐపీసీలో, అప్పుడంటే బిఎన్ఎస్ అనే దాంట్లో తీసుకొచ్చారు. మరి ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఏమిటన్నట్లయితే కంటిన్యూయింగ్ కమిటింగ్ అన్లాఫుల్ యాక్టివిటీస్ అన్నారు. మరి అన్లాఫుల్ యాక్టివిటీ అనే దానికి ఏ విధమైనటువంటి నిర్దిష్టమైనటువంటి డెఫినేషన్ లేదు. మనం ధర్నా చేస్తే చాలా మంది రాజకీయ కార్యకర్తలు ప్రజల సమస్యల మీద ధర్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ మీద వందల కేసులు రిజిస్టర్ చేస్తూ ఉంటారు. మరి అటువంటిప్పుడు వాళ్ళంతా అన్లాఫుల్ యాక్టివిటీయే కదా మరి. అంతే, ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు, మనం చూసాం. ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. మరి విమర్శించే వాళ్ళు, ప్రశ్నించే వాళ్ళు, ప్రజల కోసం పోరాటాలు చేసేటువంటి వాళ్ళు అన్లాఫుల్ యాక్టివిటీస్ చేస్తున్నారని చెప్పి, వీళ్ళు ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ అని చెప్పి యావజ్జీవ కారాగార శిక్ష వేసి సెక్షన్లో వీళ్ళని బనాయించితే ఈ భారతదేశ పరిస్థితి ఏమిటని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఉపాధిని తీసేయమని మనం డిమాండ్ చేస్తా ఉంటే ఆ ఉపాధిని తీసుకొచ్చేయండి ఐపీసీలో, బిఎన్ఎస్ లో పెట్టినటువంటి ఘటనలు కూడా మనం చూస్తా ఉన్నాం. అంతేకాకుండా అనేక సందర్భాల్లో కస్టోడియల్ డెత్స్ కనుక జరిగితే జ్యుడిషియల్ మేజిస్ట్రేట్స్ ఎంక్వైరీ చేసే అధికారాన్ని తీసి దాన్ని కూడా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్స్ కట్టబెడతా ఉన్నారు. అనేక సమస్యలు ఈ రోజున ఈ నూతన చట్టాల్లో ప్రజలకు ఉపయోగపడేదానికంటే ప్రజలకు వ్యతిరేకంగా ఉండి సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు మరిన్ని సమస్యలు ఎదుర్కొంటారు అనేటువంటిది కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పేరు మార్చి మేమేదో గొప్పలు చేశామనుకుంటే ఇప్పటికైనా మారి దీన్ని సమీక్షించాలని, ప్రజలకు ఉపయోగం లేని, ప్రజా కంటకంగా ఉన్నటువంటి సెక్షన్స్ అన్ని రద్దు చేయాలని మేము న్యాయవాదులుగా డిమాండ్ చేస్తాం.